యుగాలు గడచినా, తరాలు మారినా, ఆధునికత అంబరాన్ని చుంబించిన, పరిశోధన విశ్వాంతరాళాలలోకి పయనించిన, మనిషికి మనిషిని పరిచయం చేసే అమ్మఒడి, మానవుడికి మానవత్వపు శిక్షణనిచ్చే అందరి బడి, మానవుడిని దేవుడిగా మలచే అరుదైన గుడి శ్రీరామ కథ మాత్రమే. శ్రీరామ చరిత అవనికి ఆదర్శమే కాదు, ఆది కావ్యం కూడా. ఆదికవి వాల్మీకి విరచితమైన ఈ యథాతథపు ఇతిహాసాన్ని కొలిస్తే అది సాగరాన్ని మించే లోతు, పర్వతాల కన్నా ఎత్తు, ఆకాశం కన్నా విశాలం. ఇందులో ప్రతి అక్షరం మనిషిని ఆవరించే మత్తును వదిలించే మహత్తు కల మంత్రం. మొత్తంగా శ్రీరామాయణ స్వరూపం వేదోపబృంహణాలలో వేదార్థ విశదీకరణకు విశ్వరూపం. కనుకనే కవికుల గురువని కవిరాన్మణులచే సంభావింపబడ్డ కాళిదాసంతటి వాడు కూడా శ్రీరామాయణాన్ని చదివాక ఒక పూసకు ఒకరు చేసిన రంధ్రంలో దారం ఎవరైనా గుర్చవచ్చు, వాల్మీకి భగవానుడు చేసిన దారిలో పయనించేవే మా రచనలు అని అన్నాడంటే శ్రీ వాల్మీకి ఎంతటి అసదృశుడో, శ్రీరామాయణమెంతటి శబ్దార్థ గంభీరమైన అసమాన కావ్య బ్రహ్మమో గ్రహించవచ్చు. అంతటి మంత్రపూతమైన శ్రీరామాయణాన్ని చదవటం రాక, కామాలు పెట్టే కామన్ సెన్స్ లేక రామునితో కపివరుండిట్లనియే అన్న అర్థవంతమైన వాక్యాన్ని రాముని తోక పివరుండిట్లనియే అని ప్రేలాడు ఎప్పుడో ఎన్నడో ఒక బుద్ధిలేని ప్రబుద్ధుడు. ఇలా చదవటం రాక ఒకడు, చదివినా అర్థం చేసుకోలేక వేరొకడు, అర్థం అంతో ఇంతో అయినా అనుభూతి నందలేక మరొకడు, ఒడ్డు నుండే అనుభూతి చెందిన కవి హృదయాన్ని కావ్యాత్మను సునిశిత సూక్ష్మతమంగా దర్శించలేక ఇంకొకడు, ఇలా ఉంటే బాగుండునని ఇంకొకడు, ఇది కూడా ఉంటే బాగుండునని ఇంకొకడు, చేర్పులతో మార్పులతో తమ తమ భాషలలో తమ తమ భావాలు నింపి అసంఖ్యాకంగా అనువాద రామాయణాలను మరియు స్వతంత్ర రామాయణాలను ఆవిష్కరించారు. అసంబద్ధమైన ఆలోచనలకు ఆజ్యం పోశారు. నూనె కాగితానికి దీపం పురుగులు పట్టుకు వ్రేలాడినట్లు వీటినే పట్టుకు వ్రేలాడుతున్నారు నేటికీ కొందరు. వాల్మీకి రామాయణం మీద కనీసం అవుట్లుక్ లేని అవుట్డేటెడ్ ఆరోపణల మసక సదృశ మహాశయులు. అందుకే ఏనాటికైనా అస్సలు సిసలు రామకథకు వాల్మీకి విరచిత శ్రీరామాయణమే అస్సలు సిసలు ఆనవాలు, అదే ప్రత్యక్ష సాక్షుల చేవ్రాలు.
అయితే అది గహనము, గంభీరము. మన బుద్ధేమో అల్పము, మన విద్యార్హతలేమో అల్పాల్పము. మరెలా వాల్మీకి విరచిత శ్రీరామాయణ రసపానం చెయ్యటం? ఒక్కటే మార్గం. శాస్త్రజ్ఞానం బహుక్లేశం బుద్ధేశ్చలన కారణం ఉపదేశాత్ హరిం బుద్ధ్వా విరమేత్ సర్వకర్మసు అన్నట్లు పెద్దల అడుగుజాడల్లో శ్రీరామాయణాన్ని వినటమే మనకు, మన సమాజానికి సదా శ్రీరామ రక్ష. తాము స్వయంగా షట్శాస్త్ర కోవిదులే అయినప్పటికీ శ్రీశైలపూర్ణుల వద్ద 18 సార్లు శ్రీరామాయణ రహస్యార్థాలను శ్రవణం చేసిన భగవద్రామానుజుల ఆచరణే మనకు ప్రామాణికమైన సోదాహరణ. అలాగే అక్కడక్కడ అప్పుడప్పుడు కొందరు పెద్దలు ఒక వారం రోజులు లేక 10 రోజులు వాల్మీకి రామాయణాన్ని ప్రవచించటం మనం విన్నాం, వింటున్నాం. కానీ మనకొచ్చే సందేహాలకు అది సరిపోదు. మన ప్రశ్నల దాహార్తిని అది పూర్తి చేయదు. అందుకే ఎవరైనా వాల్మీకి రామాయణంలోని 24,000 శ్లోకాలకు పూర్తిగా ప్రవచనం చెబితే ఎంత బాగుంటుంది. కానీ అందుకు ఎంత సమయం కావాలి, ఎంత సామర్థ్యం కావాలి, చెప్పేందుకు వినేందుకు ఎంత కోరిక కావాలి. అయినా ఏం పర్వాలేదు. రామ ప్రభావాత్ ఆశ్చర్యం. రాముడే తలుచుకుంటే కానిదేముంది. రాముడిచ్చిన అంగుళీయకంతో హనుమంతుడంతటి వాడు తయారైనట్లు రాముని సంకల్పంతో శ్రీరామాయణ సుక్షేత్రంలో నిత్యకృషీవలురైన ఓ ఋషితుల్యునికి వాల్మీకి రామాయణాన్ని ప్రతిశ్లోకార్థ ప్రవచనం చెయ్యాలనిపించింది. రామానుగ్రహాన్ని విశేషంగా పొందిన ఆ భాగ్యశాలి ఉభయ వేదాంత ప్రవణులు, భద్రాద్రి రాముని సన్నిధిలో వేద పండితులు శ్రీమాన్ శ్రీ గుదిమెళ్ల మురళీకృష్ణమాచార్య స్వామివారు. ఒక్కసారి వీరి విద్యార్హతలతో పాటు వీరి పితామహులను, పితృపాదులను మరియు విద్యాప్రదాతలైన ఆచార్య పుంగవులను స్మరిస్తే వీరి కప్పిన సత్సంప్రదాయ నిష్ఠ, పాండితీ ప్రకర్షతో పాటు విద్యా వినయ భక్తులకు ఉత్పత్తి, ఆ నిష్పత్తి తెలుస్తుంది. ఇది శిలను మలచిన శిల్పి ఘనత, ఇది కలను కళ్ల ముందు నిలిపిన కృషి ఘనత. వీరి ఇంటి దైవం శ్రీ లక్ష్మీ నృసింహుడే అయినా ఇష్టదైవం చతుర్భుజ రాముడే.